చేసుకున్నారు. ఆ తర్వాత 10 మారువాళ్ళని వేధించి అని చెప్పి నిన్న
ప్రధానమైన ఆరోపణ.
మతిభ్రమ అభివృద్ధి కోసం అడుగురి నేను చెప్తా, ప్రజాపాలన గురించి అడుగురి చెప్తా, ఎన్ని చెరువులు నింపినో అడుగు చెప్తా. మతి స్థిమితం కోల్పోయి మాట్లాడిన వాళ్ళ మాటలకు ఒక ప్రభుత్వ విప్గా, ఒక పేద వర్గాల బడుగు బలహీన వర్గాల ఎమ్మెల్యేగా సమాధానం చెప్పమంటావా పాండనం?
చెప్పాలి కదా, మరి మీ మీద ఆరోపణ వచ్చింది కదా, ప్రధాన ఆరోపణ ఉంది కదా మీ మీద.
మీ మీద ప్రధాన ఆరోపణ వచ్చింది కదా.
అరే ఆరోపణలు అర్థం ఉండాలి. ఒకటే అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే బీర్లైలకి ఎక్కడైనా ఆ 10 ఎకరాలతో సంబంధం ఉందని ఒక్క డాక్యుమెంట్ నిరూపించుని నేను రాజీనామా చేస్తా. మీకు 10 రోజులు సమయం ఇస్తున్నా, ప్లే చెప్పుర్రి, నేను వస్తా. ఆ డాక్యుమెంట్లకు కానీ ఆ ల్యాండ్కి కానీ నాకు సంబంధం ఉంటే నేను రాజీనామా చేయడానికి సిద్ధం. మొన్న పదవి పోయింది, ఇలా పిచ్చెక్కి మాట్లాడుతుంది. ఆమె మాటకు అర్థముందా? ఒకసారి అన్నది నేను ఇంగ్లీష్ చదువుకున్నా, ఐలేకి ఇంగ్లీష్ రాదని. మరి ఆ మాజీ ఎమ్మెల్యే గారు అడుగుతున్నా, నీకు చదువు ఎక్కువైంది తల్లి, ఒకసారి డాక్యుమెంట్ లో బీర్లైలే పేరు కానీ బీర్లైలే అనుచరులు కానీ ఆలయ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళ పేర్లు ఉన్నాయా? 154 డాక్యుమెంట్లు అయినాయి అన్నావు. 150 డాక్యుమెంట్లు ఐలే పేరు కానీ ఐలే సంబంధించిన వాళ్ళ పేర్లుంటే నేను తక్షణమే రాజీనామా చేస్తా, లేకపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకో. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, నీకు పదవైనటువంటి బాధలో మతి స్థిమితమై మాట్లాడుతున్నావు. అవసరమైతే ఎర్రగడ్డకు యశోద హాస్పిటల్ రిఫర్ చేస్తా, చూసుకొని మతి తెచ్చుకొని మాట్లాడమని చెప్తున్నా.
మిస్ చేయకు, కంటిన్యూ చేయి,
చదువుకున్న వాళ్ళు నా రకంగా మాట్లాడతారా?
కంటిన్యూ చేయి.
సంఘటన జరిగి 10 రోజులు అవుతుంది. నిన్న కేటీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడిన దాని మీద నేను ప్రెస్ మీట్ పెడితే నీ పార్టీ నీకు చివాట్లు వేస్తే నువ్వు నా మీద ప్రెస్ మీట్ పెడతావు. అవును, కేటీఆర్ బద్మాషాలు లుచ్చాశాలు వేసిండు కాబట్టి ఇవాళ కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది, ఇవాళ ఏసీబీ దగ్గరికి పోవాల్సి వస్తుంది. 55 కోట్లు ప్రభుత్వ ధనాన్ని మంత్రివర్గంలో చర్చించకుండా ఎవరప్ప సొమ్మనిచ్చిండు, విదేశాలకు ఎట్లా కట్టబెట్టిండు? దాని మీద ప్రశ్నిస్తే నీకు ముఖం చెల్లగా బీలైలే ఒక బీసీ బిడ్డ అని చెప్పి ఒక దురహంకారంతో మాట్లాడుతున్నావు. బీలైలే పేరు మారిందంటున్నావు. అవును, బీలైలే పేరు 10 నెలల్లో మారింది, ఇలా నీళ్ళైలే అని చెప్తున్నారు. దానికి నువ్వు తట్టుకోక ప్రజాదరణ చూసి 10 ఏళ్లలో చేయని పనులను 10 రోజులలో చేస్తుంటే మతి స్థిమితం కోల్పోయి ఏమన్నా నీకు ప్రజల మీద విశ్వాసం ఉంటే నేను ఛాలెంజ్ చూస్తున్నా, 10 రోజుల్లో ఎక్కడికి రమ్మంటావు చెప్పు. ఆ డాక్యుమెంట్లతో కానీ ఆ ల్యాండ్ యజమానులతో కానీ నాకు సంబంధాలు ఉన్నట్టయితే నేను రాజీనామాకు సిద్ధం, నువ్వు నీ రాజకీయ సన్యాసానికి సిద్ధమని సవాల్ ఇస్తున్నా. దమ్ముంటే సవాల్ స్వీకరించి ఈ డాక్యుమెంట్ల మీద చర్చ పెట్టాలి. నేను ఇప్పటిదాకా మాట్లాడదలుచుకోలే. మీ పిచ్చి పిచ్చి మాటలు నేను తడవా. నేను ఒక బీసీ బిడ్డగా, కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిగా నేను అభివృద్ధి మీద మాట్లాడతా. నా ఆలయం వెనుకబడ్డ ఆలయంలో అభివృద్ధి చేస్తా. ఇంకా ఆలయంలో ఉన్నటువంటి రైతన్నల కాలు కడగడం కోసం గోదావరి నీళ్ళు వచ్చి ప్రతి ఎకరాకు నీళ్ళు అందిస్తా. మీ లెక్క మీ గతంలో ఏముంది? మీకు ఇలా ఫామ్ హౌస్లు అయినాయి, వందల ఎకరాలు అయినాయి. ప్రజలు బుద్ధి చెప్పినా మీ బుద్ధి మార్చుకుంటున్నారు. మీ వక్ర బుద్ధి మార్చుకొని మీరు యశోద హాస్పిటల్కు, ఎర్రగడ్డ హాస్పిటల్కు పోవాలి. దమ్ము ధైర్యం ఉంటే ఆ డాక్యుమెంట్ల మీద చర్చకు రావాలని చెప్పి సవాలు విసురుతున్నా. సవాల్ తీసుకొని జాగ్రత్త మరి.